నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ numerologist Chandramouli Yadav గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మీరు ఎన్నో వీడియోస్లో మీ మొబైల్ నంబర్లో 1 2 3 4 5 5 1 నుంచి 9 వరకు అన్ని నెంబర్స్ ఉన్నాయి సార్. సో అన్ని గ్రహాలకు సంబంధించిన నెంబర్స్ మీరు పెట్టుకున్నారు.
అవును,
సో అది మీకు ఒక్కరికే వర్తిస్తుందా లేకపోతే అందరికీ వర్తిస్తుందా సార్?
అవునమ్మా.
సో అట్లా పెట్టుకుంటే ఉపయోగాలు ఏంటి, అట్లా లేని వాళ్ళకి ఉపయోగాలు లేవు అని ఏమైనా ఉంటుందా?
అదేం లేదమ్మా, అందరూ వాడచ్చు దీన్ని.
ఓకే.
కాకపోతే ఏంటంటే మన డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన టోటల్ మనము చేసే ప్రొఫెషన్ బట్టి ఆ నంబర్ ఉంటుంది. ఇది ఖచ్చితంగా చాలా చాలా ఎవరైనా వాడచ్చు, ఎవరైనా వాడచ్చు.
ఎవరైనా పెట్టుకోవచ్చా సార్ 1 to 9 వరకు?
మరి అన్ని గ్రహాల ప్రభావంతోనే మనం ఈ భూమండలం మీద ఉన్నాం కదా. 9 గ్రహాలు మనల్ని పరిపాలిస్తున్నాయి కదా. ఈ 9 గ్రహాలు అనేటివి మన దగ్గరే మన మొబైల్ నెంబర్లే ఉంటే దాని యొక్క క్వాలిటీస్ అనేటివి మనకు వచ్చి మనం అన్ని పనులు చేసుకోవచ్చు. అది ఎలాగో క్లియర్గా చెప్తాను మీకు, చూసేయండి. ఇంకా మన లైఫ్లో మనకి మంచి మొబైల్ నెంబర్ కావాలి, మంచి సక్సెస్ జరగాలి.
సక్సెస్ జరగాలి.
అందుకనే మన మొబైల్ నెంబర్ పవర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నంబరే ఇప్పుడు మనల్ని రూల్ చేస్తుంది. కాబట్టి మనకు మొబైల్ నెంబర్ మంచి ఖచ్చితంగా ఉండాలి.
సో సార్, మనం చూసుకున్నట్టయితే మన డైలీ లైఫ్లో కూడా నంబర్స్ నుంచే మనం టైం అనేది కూడా ఒక నెంబర్, ఫోన్ నెంబర్ అనేది ఒక నెంబర్, మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే కిలోమీటర్స్తో అది కూడా నెంబరే.
ఎస్, అవును, ఎస్, నంబర్ నంబర్, అవును, Number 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 number.
సో ఏదైనా కూడా నంబర్స్తో ముడిపడి ఉంటుంది మన life.
అందుకే ఇంతకుముందు తిథులు ఉండేటివి. ఈరోజు దశమిలే వెళ్దాం, ఏకాదశి వెళ్దాం. కానీ కొన్ని చోట్ల పాటిస్తున్నారు, కొన్ని చోట్ల ఓన్లీ ఈరోజు ఈ డేట్, ఈ డేట్ని బట్టి పోదాము, ఈ డేట్ని బట్టి ఉందాము అనేది చాలా వరకు 50-50 ఖచ్చితంగా ఉంది. అందుకనే చూసుకొని మన మొబైల్ నెంబర్స్ కానీ మన నేమ్ వైజ్ కూడా చాలా పవర్ఫుల్. ఈ నేమ్ కూడా మనం చూసుకొని ముందుకెళ్ళాలి. 100% సక్సెస్ అనేది మనకు ఉంటుంది. అందుకనే ఈ నేము, ఈ బిజినెస్ నేమ్, మ్యారేజ్ డేట్ చాలా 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 అవసరం, ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
అందుకనే ఇవన్నీ చూసుకొని ముందుకెళ్ళండి. మంచి వెహికల్ నెంబర్ కూడా ఉండాలి. ఇవన్నీ చేసుకోండి, చూసుకొని ముందుకెళ్ళండి. ఈరోజు మనము మొబైల్ నెంబర్ గురించి మనం చెప్పుకుందాం. మొబైల్ నెంబర్లో ఆల్ నెంబర్స్ ఉంటే, 1 to 9 వరకు నెంబర్స్ ఉంటే ఎలాంటి ఫలితం ఉంటుంది, అసలు నంబర్కు ఎందుకు ఉండాలి అనేది క్లియర్గా తెలియజేస్తాను నేను మీకు. ముందు మనము ఒక కాంటెస్ట్ పెట్టాము మన కిరణ్ టీవీ వాళ్ళ కస్టమర్ల గురించి, వ్యూవర్స్ గురించి.
ఏంటంటే ఎవరైతే అంటే మెసేజ్లు చేస్తున్నారో 500 వరకు, కొంతమంది ఏమనుకుంటారంటే 500 వరకు చేయొచ్చు కదా అని. కాకపోతే వీడియో ఓపెన్ చేసిన వెంటనే మీ పేరు, మీ ఊరి పేరు, మీ డిస్టిక్ పేరు ఇది పెట్టండి కంపల్సరీ. ఎందుకంటే కాంటెస్ట్లో విన్ మీరే కావచ్చు. మీ ఫ్యామిలీకి, మీ అమ్మ నాన్నలకి, మీ పాపకి ఎవరికైనా సరే ఒక మంచి మొబైల్ నెంబర్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మనం ఏంటో కూడా తెలుస్తుంది. రైట్. ఇది ఈ 500 మెసేజ్ల్లో ఒక వీడియోకి అది ఎన్ని రోజులకన్నా రానియండి, ఆ మెసేజ్లకు గాను నేను అందరిని పేర్లు డివైడ్ చేసి అక్కడ వాళ్ళ యొక్క నేమ్స్ డ్రా తీసి ఫస్ట్ Winner ఎవరైతే వస్తారో ఆ ఫస్ట్ విన్నర్కి free mobile number, free consultation ఇస్తాను.
Okay.
తర్వాత సెకండ్ విన్నర్కి ఫ్రీ కన్సల్టేషను 546 వచ్చేసి ఛార్జ్ చేస్తాం మొబైల్ నెంబర్కి, ఇది ఉంటుంది. థర్డ్ వాళ్ళకి 946 ఛార్జ్ మొబైల్ నెంబర్కి ఉంటుంది, కన్సల్టేషన్ ఫ్రీ ఇస్తాం. ఫోర్త్ వాళ్ళకి 1546 మొబైల్ నెంబర్కు ఛార్జ్ ఉంటుంది, కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది. తర్వాత వీళ్ళకు ఫిఫ్త్ వాళ్ళకేమో 1946 ఉంటుంది, కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది మొబైల్ Number.
Okay sir.
ఇది వీళ్ళకు చేసేది. ఇంకొకటి ఏంటంటే ఇది ఎవరికి ఇవ్వచ్చు అంటే మీ వైఫ్కి కానీ మీ అమ్మగారికి కానీ ఆ నంబర్ని వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ కన్సల్టేషన్ చేసి, లేకపోతే మీ అమ్మాయి కానీ లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కానీ వాళ్లకు ఈ కన్సల్టేషన్ తీసుకొని ఆ నంబర్ మీరు ఇవ్వచ్చు. ఖచ్చితంగా ఇది 100% జెన్యున్గా మీకు 500 మెసేజ్లు తొందరగా ఎప్పుడు చేస్తారో, లేకుంటే మీ ఫ్రెండ్స్ చేపిస్తారో, మీరే చేస్తారో, మీరు ఎక్కడున్నా ప్రపంచంలో సరే మీరు చేయండి. మరి ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఎలా ఇస్తారు నంబర్ అంటే మీరు అక్కడ నెట్వర్క్ దగ్గరికి వెళ్ళి మీరు చేస్తే కనుక ఆ నంబర్ నేను ఇప్పించేస్తాను, అదేం ప్రాబ్లం లేదు. కన్సల్టేషన్ ఎట్లా ఫ్రీ తీసుకోవచ్చు, మన Telugu వాళ్ళు ఎక్కడున్నా సరే చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
Okay sir.
ఇండియా మొత్తం మీద ఎక్కడున్నా ఇండియాలో కూడా మనం నంబర్ ఇవ్వచ్చు కాబట్టి అది తీసుకొని మీరు మనం చేసుకోవచ్చు, ముందుకెళ్ళచ్చు.
Thank you sir. Thank you so much.
అదమ్మా ఈ మొబైల్ నెంబర్ పవర్ ఏంటంటే, ఇప్పుడు నా మొబైల్ నెంబర్ ఉంది ఇక్కడ, నా మొబైల్ నెంబర్లో 7981453266 ఈ నెంబర్స్ ఉన్నాయి. 7 ఏంటంటే నా ప్రొఫెషన్ ఏంటి, ఇక్కడ నేను చేసే పని ఏంటి, ఒక గురువు పని. 7 ఎవరు? కేతువు, అంటే మోక్షాన్ని ఇచ్చేవాడు, అందరికీ మంచి చేసేవాడు. ఈయన మనకు కేతువు, మంచి చేస్తాడు, క్లియర్. అందుకనే నేను 7తో స్టార్ట్ అయ్యేది. నేను ఒక గురువుగా, ఒక న్యూమరాలజిస్ట్గా, ఒక వాస్తు శాస్త్రవేత్తగా ఇది నాకు ఉండాలి కంపల్సరీ, మంచి సూచనలు సలహాలు ఇవ్వడానికి. అదే నేను ఒక బిజినెస్ మ్యాన్ కూడా, నాకు ఇక్కడ గురువు రోల్ ప్లే చేయాలి, ప్లస్ బిజినెస్ మ్యాన్ రోల్ కూడా ప్లే చేయాలి. బిజినెస్ మ్యాన్ రోల్ ప్లే చేయాలంటే నాకు 9 నెంబర్ కావాలి స్టార్టింగ్ నాకు మాత్రం. అందుకనే 9తో ఉన్న నంబర్ ఇంకొక నంబర్ ఉంటుంది, అది కూడా నాకు రన్నింగ్లో ఉంది. అది కూడా ఆల్ నంబర్సే, కానీ అది 5 టోటల్ ఉంటుంది, ఇది 6 టోటల్ ఉంటుంది.
Okay sir.
చెప్తాను. ఇక్కడ 7 ఉండడం వలన నాకు స్టార్టింగ్లో ఒక గురువు రోల్ ప్లే చేస్తుంది. 7 ఎవరు? కేతు ఉన్నాడు, చాలా మంచి ప్లే చేస్తాడు, రైట్. తర్వాత 9 ఉంది. 9 ఏంటంటే మంచి ధైర్యాన్ని ఇస్తాడు నాకు. అంటే ఏ నంబరు నేను ఉన్నదాని వరకు క్లియర్గా చెప్తున్నా, అంటే 1 to 1 కాకుండా ఇట్లా చెప్తున్నాను. అంటే 9 ఏంటంటే ధైర్యాన్ని ఇస్తాడు మనకు, ఒక సైన్యాధిపతి, ఒక పోలీస్, ఒక సెక్యూరిటీ, ధైర్యంగా ఉండడం ఇవన్నీ చేస్తాడు నంబర్ 9తో. అలాగే 8 ఉంది, న్యాయంగా ఉంచుతాడు, ధర్మంగా ఉంచుతాడు, డబ్బు పరంగా కానీ అది కానీ ఆచితూచి అనేది చేస్తూ ఉంటాడు ఈయన. అంటే ప్రతిదీ కొంచెం కష్టపడే విధానంలో, సక్సెస్ అయ్యే విధానంలో కూడా 8 అనేది పాత్ర పోషిస్తుంది. 1 ఉంది, 1 కింగ్, కింగ్ నంబరు. ఏది చేయాలన్నా కూడా 1 నంబర్తో చాలా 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 పవర్ఫుల్. ఈ 1 నంబర్ పవర్ఫుల్. 1 నంబర్ లేకపోతే పక్క వాళ్ళు మన డెసిషన్స్ని మనల్ని రూల్ చేస్తూ ఉంటారు.
ఓకే.
పక్క వాళ్ళు అంటే నీ పార్ట్నర్ కావచ్చు, ఎవరైతే కావచ్చు, హస్బెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు, తండ్రి కావచ్చు, ఎవరైనా సరే 1 నంబర్ లేకపోతే నిన్ను రూల్ చేస్తూ ఉంటారు ఎవరో ఒకరు, క్లియర్. అలాగే 1 నంబర్ పవరు మనకి మనమే డెసిషన్స్ తీసుకొని మనమే కింగ్ లాగా ఉండేలాగా ఒక మంచి పొజిషన్లో ఉంచుతుంది, రైట్. తర్వాత 4 ఏం చేస్తుందంటే ముందు ముందు ఒక మైండ్, జీనియస్ మైండ్ అనమాట. అంటే ఒక విజన్స్ క్రియేట్ చేస్తుంది. రేపు ఈ పని చేయాలి, ఎల్లుండి ఆ పని చేయాలి, ఇలా చేయాలి, అట్లా చేయాలి అన్నది ప్రతిదీ క్రియేటివిటీగా ముందు సైడ్ నుంచి మనం ఏదైతే ఆలోచిస్తున్నామో ఆలోచనలకు తగ్గట్టు మనకు ఆ నంబరు క్రియేటివిటీ చేపిస్తుంటుంది. 5 ఉంది, 4 పక్కన 5 ఉంది.
5.
5 ఏంటంటే బిజినెస్ మెంటాలిటీని ఇస్తుంది. ఇది ఎక్కడుంది? 6th ప్లేస్లో ఉంది. మనకు మంచి బిజినెస్ వేని చూపిస్తుంది, డబ్బు వచ్చేలా చేస్తుంది. ఏవైతే బిజినెస్ ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా మనకు చేపిస్తుంటుంది. ఇది కూడా 4 యొక్క గుణం. తర్వాత 4 5 3 ఉంటుంది. 7th place అనేది 3 ఉంటుంది. ఈ 3 కూడా ఏం చేపిస్తుందంటే మంచి గురువు లక్షణాలు ఇప్పిస్తుంది.
ఓకే.
ఈ 7th place అనేది రిలేషన్షిప్ స్థానం. ఇక్కడ రిలేషన్షిప్ ఎవరెవరితో అయితే ఉన్నామో వాళ్ళందరితో మంచి స్థానబలాన్ని ఏర్పరిచి అందరికి కూడా మంచి న్యాయం చేకూర్చేలా చేస్తుంది. ఇది దీని పవర్. తర్వాత 2 ఉంటుంది 8వ స్థానంలో. 8వ స్థానంలో 2 ఉండడం వలన కష్టపడే తత్వానికి సంబంధించి మంచి క్యాష్ వచ్చేలాగా, మంచి రిటర్న్స్ వచ్చేలాగా, మంచి అమ్మతనము ఇవన్నీ కూడా ఆ వ్యక్తిలో నింపేసేలా చేస్తుంది.
6, నైన్త్ ప్లేస్లో 6. నైన్త్ ప్లేస్ అనేది ఒక ధైర్యానికి ఇది కాబట్టి అక్కడ ఈ 6 వచ్చేసింది. ఆ 6 వచ్చినందుకు ఏమవుతుందంటే మంచి కంట్రోలింగ్ పవర్ ఉంచుతాడు. అంటే ధైర్యానికి, ఏదైనా కోపానికి, ఆవేశానికి పోకుండా చాలా కంట్రోల్గా ఈ 6 ఉంచుతుంది. అలాగే ఆ కంట్రోలింగ్ పవర్లో ఇబ్బంది పడకుండా డబ్బు పరంగా లాస్ అవ్వకుండా చేస్తుంటుంది. లాస్ట్ నంబర్, లాస్ట్ కూడా 6 ఉంది. ఈ 6 వలన ఇక్కడ కూడా ఏం చేస్తారంటే 6 పవర్ డబ్బు అనేది కానీ ఎవరికైనా వేస్ట్ చేయడం కానీ, నేను చాలా వేస్ట్ అయ్యేది మనీ ఇంతకుముందు.
ఓకే.
నాది 1111 ఉండేది ఇంతకుముందు. ఈ నంబర్ల కన్నా ముందు 1 2 3 4 5 ఉండేది, 555 ఉండేది. ఇవన్నీ వాడినప్పుడు డబ్బు బాగా బయటికి వెళ్ళిపోయేది, ఖర్చు అయ్యేది ఫుల్గా, మనీ ప్రాబ్లమ్స్ చేసేది.
ఖర్చు అవుతుండే.
అందుకనే ఆ పవర్ కూడా 6 ఏంటంటే బాగా కంట్రోల్ చేస్తుంది. ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఏది పనికొస్తుంది, ఏది పనికిరాదు, అది చేపిస్తుంది. అందుకనే ఈ మొబైల్ నంబరు నాకు ఇలా ఉండడం బట్టి చాలా మంచిది. అన్ని రకాల గుణాలు, అన్ని గ్రహాల యొక్క పవరు మనలో ఉంటుంది కాబట్టి సక్సెస్ వే అనేది ఖచ్చితంగా బాగుంటుంది. చూసుకొని అన్ని నంబర్స్ యొక్క పవర్ పెట్టుకోండి. లేదంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎక్కువ పవర్స్ లేనివి కొన్ని నంబర్స్, మనకు కావాల్సిన నంబర్స్ ఎట్లయితే పిల్లర్ నంబర్స్ ఉంటాయి 1 4 5 6 9 ఒక ఎక్స్ నెంబర్ ఉంటుంది. ఆ పిల్లర్ నంబర్స్తో మనం చూసుకొని ముందుకెళ్ళచ్చు. అదేమ్మా.
ఓకే సార్, ఇప్పుడున్న లైఫ్లో అన్ని ట్రాన్సాక్షన్స్ కూడా మనం మొబైల్ ఫోన్ తోటే చేస్తున్నాం, అదే నంబర్తో చేస్తున్నాం.
ఎస్ ఎస్, మంచి నంబర్. అవును,
అదే నంబర్ సరిగా లేకపోతే అంత లాసే తప్ప ప్రాఫిట్ ఉండదు మనకి.
అంతే, ప్రాఫిట్ ఉండదు. ఎంత పని చేసినా కూడా ప్రాఫిట్ అనేది రానియదు. అదేమ్మా.
Okay sir, thank you so much sir. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.